భోగాపురం international airport ముందు Akkivaram UDA layout back side 40 feet approach road. మొత్తం 25 ఎకరాల ల్యాండ్ అనేది only out rate. Only 25 acres, only out rate, no development. 25 ఎకరాలు, ఇంకా చాలా ల్యాండ్ ఉంది. 40 feet approach road. లోపల గెస్ట్ హౌస్లు అవి ఉన్నాయండి. మామిడి తోటలు కూడా ఉన్నాయి.
మనం సైడ్ మీద రావాల్సిందే.